కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై BJP state president Kishan Reddy తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. తెలంగాణలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ పర్యటన చేస్తున్నారని, రాసిచ్చిన పేపర్ను రాహుల్ గాంధీ చదివారని తెలిపారు. బీఆర్ఎస్ కు బీజేపీ బీ టీం అంటూ రాహుల్ అబద్దాలు మాట్లాడారని కిషన్ రెడ్డి మండిపడ్డారు. రాహుల్ కు మతిమరుపు పెరిగినట్లుందన్నారు. 10 ఏళ్ల నుంచి అధికారంలో లేరని, రాహుల్ గాంధీకి దమ్ముంటే తన ప్రశ్నలకు సమాధానం చెప్పాలని సవాల్ విసిరారు. 2004లో కాంగ్రెస్ తో బీఆర్ఎస్ వేదిక పంచుకుంది నిజం కాదా అని ప్రశ్నించారు. కేసీఆర్ యూపీఏ సర్కార్లో కేంద్ర మంత్రిగా పనిచేయలేదా అని నిలదీశారు. రాహుల్ గాంధీ రాజకీయ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని కిషన్ రెడ్డి విమర్శించారు.
2014 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఏ పార్టీలో చేరారు? ఎవరికి బీ టీమ్ అని బీజేపీకి ఓటేస్తే బీఆర్ఎస్ ఓటేసినట్టే అంటున్నాడు. ఒక్క ఉదాహరణ చూపించాల్సింది అడుగుతా ఉన్నాను. 2014లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తెలంగాణ ప్రజలు గెలిపిస్తే వాళ్ళందరూ కూడా 8 మంది ఎమ్మెల్యేలు కట్టగట్టుకుని టీఆర్ఎస్ లో చేరారు. ఎవరికి ఓటేస్తే ఎవరికి లాభం? 2018 ఎన్నికల్లో 19 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ గెలిపిస్తే ప్రజలు 18 మందిలో 12 మంది కట్టగట్టుకుని గాంధీ భవన్ నుంచి తెలంగాణ భవన్కు కేసీఆర్ అడుగులకు మడుగులొత్తడానికి వెళ్లినటువంటి పార్టీ మీ పార్టీ, మీ ఎమ్మెల్యేలు. ఎవరికి ఎవరు బీటీఎం అని అడుగుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీలందరూ, whole legislature party including floor leader అందరూ కూడా కట్టగట్టుకుని టీఆర్ఎస్ పార్టీలో మెర్జీ చేశారు రాహుల్ గాంధీ. గుర్తుపెట్టుకో, మీ ఎమ్మెల్సీలు ఒక్కడు కూడా మిగలలే, అందరూ పోయి మెర్జీ చేసుకున్నారు. ఎవరికి ఓటేస్తే ఎవరికి బీ టీము? మీ పార్టీ ఓటేస్తే కేసీఆర్ కు బీఆర్ఎస్ కు బీ టీం అవుతారు తప్ప బీజేపీ ఎప్పుడు కూడా.